సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్లో ఒకరైనటువంటి జస్టిస్ ధూలియా అయితే ఈరోజు పదవీ విరమణ చేయబోతున్నారు శనివారం రోజు. ఆయన కోసం సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ వీడ్కోలు సభ అయితే ఏర్పాటు చేసింది. ఈ వీడ్కోలు సభలో జస్టిస్ ధూలియా గారు మాట్లాడుతూ, ఈ రోజు ఉదయం నా భార్యకి నా హిందుస్థానుని మిస్ అవుతున్నాను అని చెప్పి వచ్చాను అంటూ ఆయన అయితే భావోద్వేగానికి గురయ్యారు. నిరంతరం కేసులకి లాయర్లకి అలవాటు పడిపోయానని, ఇప్పుడు దానికి నేను దూరం అవుతున్నాను, నా హిందుస్థాన్కి దూరం అవుతున్నాననే మాటే నాకు చాలా భావోద్వేగానికి గురి చేస్తుంది, ఇక నేను వేరే విషయాలకి అలవాటు పడాలి అంటూ ఆయన అయితే ఆ బార్ అసోసియేషన్ ఏర్పాటు చేసినటువంటి సభలో మాట్లాడారు. ఇందులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు కూడా పాల్గొన్నారు. ఆయన కూడా జస్టిస్ ధూలియా గారిని అయితే కొనియాడారు. ఆయన సేవలు ఇంకా నిరంతరం దేశానికి అమలవ్వాలి, దేశానికి కావాలంటూ మాట్లాడారు. ఇక జస్టిస్ ధూలియా గారు మాట్లాడుతూ, సుప్రీంకోర్టు దేశంలో స్వేచ్ఛకు, న్యాయానికి, ధర్మానికి సుప్రీంకోర్టు పదనిర్దేశం చేస్తూ రక్షణ కల్పిస్తుందంటూ ఆయన సుప్రీంకోర్టు గురించి కూడా కొన్ని భావోద్వేగమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది.